ఇప్పుడున్న పిల్లలు ఎలా ఉన్నారో తెలుసా? ఏ మాట మాట్లాడితే చాలు, నీకేం తెలియదు పోమ్మా, నీకేం తెలియదు. అవును, నిజంగానే మనకేం తెలీదు. ఏదైనా మాట్లాడినా చాలు, ఓ నస పెడుతుంటావు అంటారు. వాళ్ళకి పిల్లలకి మొబైల్ ఉంటే చాలండి, పేరెంట్స్ అక్కర్లేదు, ఎవ్వరూ అక్కర్లేదు. ఈ టైంలో వాళ్ళకి ఫ్రెండ్స్తో గడపాలని ఉంటుంది, మొబైల్ ఉంటే చాలనిపిస్తుంది. పేరెంట్స్ చెప్పేటివన్నీ నసలాగే అనిపిస్తుంది. ఏది చెప్పినా నీకేం తెలియదు పో అని అంటారు. వాళ్ళకే అన్నీ తెలిసిపోయినట్టు. అవును, నిజంగానే వాళ్ళకి తెలిసినన్ని విషయాలు మనకు కూడా తెలియదండి బాబు. వాళ్ళు అనేటివన్నీ కరెక్టే, మనమే వెనకబడిపోయాం. నేర్చుకోవాలి, అప్డేట్ కావాలి. ఎందుకంటే ఏం చేస్తున్నారు వాళ్ళకి చెప్పడానికి మనకు వచ్చుండాలి కదా ఫస్ట్.